Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కృష్ణాష్టమి, ఆ కృష్ణుణ్ణి పూజించుకునే రోజు ఏదైనా అంటే ప్రతిరోజు కృష్ణుణ్ణి ఆరాధించే వాళ్ళు ఉంటారు, కానీ ప్రత్యేకించి ఒక రోజు ఏదైనా ఉందంటే కృష్ణాష్టమి.
అవును. అవును.
ఈ కృష్ణాష్టమిని నార్త్ వాళ్ళు ఎక్కువగా జరుపుకున్నప్పటికీ మన దగ్గర ఆలయాల్లో ఉట్టి కొట్టే విధానం కానివ్వండి, రకరకాల హడావిడి చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
కొంతమంది ఇళ్లలో కూడా కృష్ణుడి పాదాలు అని చెప్పి రకరకాలుగా చూస్తూ ఉంటారు, లడ్డు గోపాలుడు అని చెప్పి ఉయ్యాలు పెట్టి.
అవును. అవును. హ్మ్. అవును.
అసలు ఏంటి నిజంగా ఈ కృష్ణాష్టమి విధానం ఆచరించేది కరెక్ట్ పద్ధతేనా? మనం ఆచరించాలి ఇళ్ళల్లో అంటే ఏ రకంగా ఆచరించవచ్చు, అదంతా వివరించండి.
తప్పకుండానమ్మా. అసలు కృష్ణుడు అంటేనే ప్రేమ, భక్తి ఈ రెండిటికి లొంగేటటువంటి వాడు.
అంతే. వాస్తవానికి ఈయన దేవుడు అనే దానికన్నా మా ఇంట్లో ఒక పర్సన్ అనే భావన ఎక్కువగా అనిపిస్తుంటుంది.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ.
అవును.
అసలు కృష్ణ తత్వమే అది.
ఉమ్.
కృష్ణుడు అందుకనే అవతారం ఎత్తినప్పటి నుంచి కూడా ఎక్కడా కూడా దేవుళ్ళ బిహేవ్ చేయలేదు.
ఉమ్. ఆ.
అల్లరి పనులు చేస్తూ, కొంటి పనులు చేస్తూ, ప్రతి ఇంటికి దగ్గరవుతూ, ప్రతి మనిషికి దగ్గరవుతూ ఆయన అలా కొలవాలని ఆయన కోరుకున్నాడు.
ఉమ్. ఓకే.
అర్థమైందా? నువ్వు నన్ను ప్రత్యేకంగా చూడొద్దు, నన్ను దేవుళ్ళ చూడొద్దు, నువ్వు చిన్న పిల్లాళ్ళ చూడు, కొంటి పిల్లాళ్ళ చూడు, ఒక అల్లరి పిల్లాళ్ళ చూడు, ప్రేమించు అనే భావం, తత్వము ఆయనంతట ఆయనే మనకి చెప్పే చెప్పాడు అందులో మొత్తం అందులో.
ఉమ్. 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 చెప్పు.
సో ఏ కృష్ణ భక్తుడైనా సరే కృష్ణుడిని ముందరగా చూడవలసింది ఏమిటంటే కనుక ప్రేమతత్వం, కృష్ణుడితోటి తత్వంతో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఉమ్. ఉమ్. ఆ.
అందుకనే అంతమంది గోపికలున్నా, అంతమంది ఉన్నా, వ్యవస్థ ఉన్నా కూడా ఆ ప్రేమంతా కూడా ఏంటంటే తత్వాన్ని, కృష్ణ తత్వాన్ని ఆరాధన చేయడం.
అవును. ఉమ్.
సో అది ఒక అద్భుతమైన అనుభూతి.
ఉమ్.
కృష్ణుడిదంతా పూజ కాదు, దీక్షలు కావు, ఏమీ కావు.
అవును. ఆ.
కృష్ణది కృష్ణుడిది అనుభూతి.
అంతే.
మీకు భగవద్గీత కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏంటనుకోండి, అవన్నీ చెప్తే అర్థమయ్యేవి కావు. భగవద్గీత చెప్తాను కూర్చో పురాణం కిందంటే కుదరదు అది.
ఉమ్.
భగవద్గీత అనుభవించేది, నీ సమస్యకి సొల్యూషన్ అందులోనే ఉంటుంది.
అవును. ఉంటుంది.
అది నీకు నువ్వే భగవద్గీత చదివి ఇది నీకు నువ్వు అన్వయం చేసుకోగలిగితే భగవద్గీత, కృష్ణ పరమాత్మ నీకు అప్పుడు దగ్గర అవుతాడు.
ఉమ్. ఓకే. ఉమ్. అంటే నువ్వు దాన్ని అర్థం చేసుకుంటే నీ సమస్యకు నువ్వే పరిష్కారం వెతుక్కోగలుగుతావు.
నేను చెప్తే దగ్గర అవడు. ఎస్ ఎస్ కృష్ణుడు తత్వాన్ని నేను చెప్తే నీకు అర్థం అవుతుంది, నువ్వు అనుభవిస్తే అర్థమవుతుంది.
ఉమ్.
సో కృష్ణుడిది అనుభూతి, కృష్ణుడిది అంతా అనుభూతే, మానసిక అనుభూతి.
ఉమ్. ఆ.
సో కాబట్టి సాధారణంగా కృష్ణ భక్తులు ఎవరున్నా సరే ఈ కృష్ణాష్టమి చాలా హ్యాపీగా జరుపుకుంటారు.
ఉమ్. అవును.
సో ఇక్కడ ప్రధానమైన విశేషం ఏంటంటే కనుక కృష్ణుడి పూజలో ఇందాక చెప్పాను కదా, మిగతా పూజలన్నీ చేసాం అనుకోండి భక్తి ఉంటుంది, కొంచెం భయం ఉంటుంది.
అవును. అవును. ఉంటుంది.
గణపతి పూజ ఒకటి, కృష్ణ పూజ ఒకటి, భక్తితో పాటుగా ప్రేమ ఉంటుంది.
ఉమ్.
చూడండి, మనం గణపతిని చూస్తారు చూడండి, వినాయక చవితి ఎలా చేసుకుంటాం మనం?
ఉంటుంది. అవును. అవును. ఇంట్లో ఒక శుభకార్యం జరిగితే చేస్తున్న హడావిడి అంతా చేస్తాం అక్కడ.
వినాయకుడు చవితికి ఎలాగైనా చేయొచ్చు, ఎంత అల్లరైనా చేయొచ్చు, ఎన్ని తప్పులైనా చేయొచ్చు.
అంతే. అవును.
దానికి కారణం ఏంటి?
<laughs>
వినాయకుడితో రిలేషన్ ఏంటి?
ఆ!
వినాయకుడు అనేవాడు ఒక చిన్న పిల్లాడు, ఒక సరదా అయిన కుర్రాడు, లేకపోతే ఆయన స్టోరీ అంతా కూడా హాస్యాస్పదంగా లేకపోతే ఆహ్లాదకరంగా ఉంటుంది.
అంతే. హ్మ్.
సో ఆయన ఇన్వాల్వ్ అయిపోతారు.
అవును.
గణపతి నేను ఎగిరినా తన ఏం చేయడు, నేను డ్యాన్స్ చేసినా ఏం చేయడు, నేను ఏం మాట్లాడి పాటలు పెట్టుకున్నా ఏం చేయడు అనే ఫీల్.
హ్మ్. హుహు.
అంటే గణపతి తత్వంతో కనెక్టింగ్ అది కదా.
అవును. అవునండి.
కృష్ణతత్వంతో అలా కనెక్టింగ్.
హ్మ్.
కృష్ణుడు తత్వంతో కనెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కృష్ణుడిని ఒక చిన్న పిల్లాడిలాగే, దొంగలాగే, వెన్నముద్దలు దొంగతనం చేసేవాళ్ళలాగే, లేకపోతే కొంటి పనులు చేసేవాళ్ళలాగే ఫీల్ అయ్యి నువ్వు రావయ్యా మా ఇంటికి అని చెప్పేసి చక్కగా ఆ కృష్ణుడి పాదాలు చక్కగా అందంగా అలంకారం చేసుకుని ఆయన వచ్చాడని ఫీలింగ్ పెట్టుకుని ఆయన విగ్రహం పెట్టుకుని పాటలు పాడుతూ వెన్న పెడుతూ తింటున్నట్టుగా ఫీల్ అవుతూ ఇన్వాల్వ్ అయిపోతారు కృష్ణుల్లోకి.
ఆ! <giggles> ఫీలయి. హ్మ్. హ్మ్. అవును.
అర్థమైందా? ఆ తత్వమే కృష్ణతత్వం.
అంటే ఇంట్లో నిజంగా కృష్ణుడు అనే ఒక పిల్లాడు ఉంటే ఎలా స్నానం చేపిస్తాం, ఎలా తినిపిస్తాం, ఎలా జోలప అవన్నీ చేసేస్తాం.
యాజ్ it is అన్నీ చేయాలి.
ఆ!
ఉయ్యాల్లో ఊపి ఊపడం కానీ ఇవన్నీ చేస్తేనే కృష్ణ పూజ.
హ్మ్.
కృష్ణ పూజ కృష్ణాష్టమి పూజ అంటేనే అంత. అంతేగాని ఆయన కూర్చోపెట్టేసి ఏదో సహస్రం పూజ చేసేస్తాను, కుంకుమ పూజ చేసేస్తాను, ఏదో పుష్పాలు పూజ చే గరి లేకపోతే తులసి దళాలతో పూజ చేసేస్తాను కాదు.
<chuckles>
కృష్ణ పూజ అంతా ప్రేమ భక్తితో చూపించాలి. సో ఆయన వస్తున్నట్టుగా భావించి ఇల్లంతా ఆయన అడుగులు వేస్తున్నట్టుగా భావించి ఆయన ఆయనకి పాటలు పాడి చక్కగా ఈ రకంగా నిద్రపుచ్చి ఇవన్నీ చేస్తే కృష్ణుడు మీ ఇంట్లో తొలనాడుతూ ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది అనుభూతి చెందవలసినటువంటి వ్యవస్థ అది.
వ్యవస్థ.
కృష్ణ కృష్ణాష్టమి అంటే అనుభూతి.
హ్మ్.
అలాగే ఉట్టి కట్టడం విషయంలో కూడా అంతే.
హ్మ్.
సాక్షాత్తు కృష్ణ పరమాత్మే గొల్ల గొల్లు గొల్ల గొల్లుడిగా వచ్చి గొల్లవాళ్ళ వచ్చి ఉట్టు కొడుతున్నట్టుగా మనం భావించి ఆయన్ని ఏడిపిస్తున్నటువంటి గొల్లభామల్లాగా మనం భావించి సరదాగా క్రీడ, అదొక క్రీడ, ఆహ్లాదకరమైన క్రీడ జరుపుకుంటూ ఉత్సాహంగా సంతోషంగా ఆనందంగా జరుపుకునేటటువంటిది అది ఏదైతే ఉందో అదే కృష్ణ కృష్ణాష్టమి వేడుకలు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు కృష్ణుడు నిజంగా ఈ అష్టమి రోజునే జన్మించాడా?
అవును, కృష్ణుడు
మరి అంటే ఇంత వైభవంగా చేస్తుంటాము. సాక్షాత్తు భగవంతుడే అష్టమి రోజు జన్మించాడు. కానీ ఇలాంటి తిథుల్లో జన్మించినప్పుడు మన మానవులకు మాత్రం ఈ అష్టమి తిథి అనంటే శాంతి అని ఇలాంటివి కొన్ని ఆచరిస్తూ ఉంటారు.
అవును,
ఎందుకనండి అలా?
అదే కదా. ఇప్పుడు ప్రతి తిథికి ఒక పర్వదినం ఉంది.
హ్మ్.
మనం అనుకుంటాం ఈ రోజు మంచిది కాదు అని.
హ్మ్.
భగవంతుడికి ఏ రోజైనా మంచిది.
హ్మ్.
మనకైనా సరే మన సైకలాజికల్ ఫీలింగ్ మంచి అనేది దేనికంటే శుభకార్యాలకి ముహూర్తాలకి సంబంధించిన విషయాలు అవి.
ఆ! హ్మ్.
ఇలా పంచమి మంచిది, ఏకాదశి మంచిది ఇవన్నీ.
హ్మ్.
కానీ నిత్యకృత్య కార్యక్రమాలకి భగవతారాధనకి మంచి తిథి చెడ్డ తిథి అని ఉండదు.
హ్మ్. హ్మ్.
అమావాస్య రోజు కూడా పూజ చేయొచ్చు. నిజంగా చెప్పాలంటే అమావాస్య రోజు చేసే పూజ ఇంకా విశేష ఫలితం.
హ్మ్.
అర్థమైందా మీకు? అందులోని కృష్ణుడికి అష్టమి అంటే చాలా ఇష్టం. అందుకనే అష్టమ గర్భాన్ని, అష్టమి తిథిని జన్మించినటువంటి వాడు కృష్ణుడు.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
అంచేత కృష్ణుడికి అష్టమికి చాలా సంబంధం ఉంది.
ఆహా!
అంచేత ఆ తిథితో సంబంధం ఏమీ లేదు.
హ్మ్.
అష్టమి చాలా గొప్పది రోజు.
ఓకే. కృష్ణుడికి సంబంధించి ఏదైనా చిన్న స్టోరీ ఏదైనా చెప్తారా?
కృష్ణుడికి సంబంధించిందంటే చాలా స్టోరీలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన లీలలే బోల్డు స్టోరీలు.
హ్మ్.
ఆయన పుట్టడమే పెద్ద లీల.
అవును.
జైల్లో పుట్టాడు. పుట్టిన పుట్టిన వెంటనే అక్కడ యమునా నది దాటుతుంటే ఎంతో అద్భుతాన్ని చూపించాడు, లీల చేశాడు.
జైల్లో పుట్టాడు. అవును.
తర్వాత పూతన వెంటనే పుట్టిన వెంటనే ఆయన చంపడానికి రెడీగా ఉన్నారు రాక్షసులు.
హ్మ్.
పూతనను పంపించాడు కంసుడు.
ఆ! అవును.
పూతనని మామూలుగా ఏదో చనుబాలు తాగుతున్నట్టుగా తాగి మొత్తం రక్తం అంతా పిండేశాడు, మొత్తం జుర్రేసాడు.
పిండేసి. హ్మ్.
స్కెల్టన్ అయిపోయింది, చచ్చిపోయింది, అయిపోయింది.
ఆ!
అయిపోతే ఇంకా పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. ఎంతోమంది రాక్షసులు వచ్చారు, మట్టి తినేసాడు.
హ్మ్.
మట్టి తినేస్తే యశోదాదేవి మందలిస్తుంది, మందలిస్తే చిన్నపిల్లలాగే ఏడ్చాడు.
<laughs> అవును.
కానీ ఆ యశోదకి తానేంటో చూపించాలి కదా. మట్టి తినేంత చిన్నపిల్లల్లా కనపడినటువంటి యశోదాదేవికి కాదమ్మా, నేను నీ కడుపును పుట్టకపోయినా కూడా నీ నా పరిస్థితి ఇది అని చెప్పేసి విశ్వరూపాన్ని తన నోట్లో చూపించి లీల చూపించాడు.
ఆ! చూపిస్తారు. హ్మ్.
అయ్యింది. అయిన తర్వాత గంధర్వులిద్దరికి శాపం ఉంటే తల్లి రోలు కట్టేస్తుంది.
అవును.
కట్టేస్తే గంధర్వులిద్దరికి శాపం ఉంటే ఆ రోలు పట్టుకెళ్ళి ఆ యొక్క చెట్లు పడగొట్టి ఆ గంధర్వుల శాపాన్ని విమోచనం చేశాడు.
హ్మ్. హ్మ్.
అయిపోయింది. కాళీయవర్ధనం, యమునా నది అంతా కూడా మొత్తం కలుషితం అయిపోయింది, విషంతో నిండిపోయింది.
కలుషితం.
వెంటనే ఏం చేశాడు, ఆ లోపలికి వెళ్ళిపోయి శుభ్రంగా కాళీయుడితో బీభత్సంగా యుద్ధం చేసి దాన్ని మదం అణిచి దాని మీద కృష్ణపాదాలు వేసి ఏంటి ఆ యొక్క ఏదైతే యమునా నది ఉందో అదంతా సస్యశ్యామలం చేసి మళ్ళీ వాళ్ళందరికీ తాగడానికి అందించి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కృష్ణ లీలలు ఎన్ని లీలలు ఉన్నాయో ఆ లీలలు కూడా వినాలి.
హ్మ్. హ్మ్. అవును. ఆ రోజున.
ముఖ్యంగా ఆ రోజున చేసే పని ఏంటంటే కృష్ణ లీలలు వినడం.
హ్మ్.
లీలలు వింటూ కృష్ణుని తిట్టుకోవడం కాదు, ఇన్ని పనులు చేశాడని.
ఆ!
కృష్ణ లీలలో ముఖ్యంగా వెన్నంటే చాలా ఇష్టం ఆయనకి.
అవును.
ఆయన ఏం చేసేవాడు, ఫ్రెండ్స్ని అందరినీ తీసుకెళ్ళిపోయేవాడు, వెన్నను శుభ్రంగా తీసేసుకునేవాడు, శుభ్రంగా తినేసేవాడు, శుభ్రంగా కోడలు పరుగుంటే మూతికి రాసేసేవాడు, పారిపోయేవాడు.
<chuckles> పగలగొడుతూ. ఆ!
అత్తగారు వచ్చి కోడలు వెన్న తినేసిందని కోడలతో గొడవ పెట్టుకునేది.
<chuckles>
ఇలాగా ఎన్ని పనులు చేసేవాడు అంటే అన్ని పనులు చేసేవాడు.
అంటే ఆయన జెయ్యని చిలిపి పనులే లేవసలు.
లేవు.
అంటే ఇవన్నీ లీలలనుకోవచ్చా? మాయలనుకోవచ్చా?
అదే చెప్తున్నాను, లీలామానుష విగ్రహం. అసలు కృష్ణ పరమాత్మే లీలామానుష విగ్రహం.
ఓకే. ఓకే.
ఆ లీలలో అద్భుతమైనటువంటి దైవ ప్రాతికూల్యం ఉంది.
అవును.
అది మనం తత్వ విచారణ చేసేప్పుడు అర్థమవుతుంది.
హ్మ్.
అంచేత ఏదో మనం కథగా చదివామనుకోండి, కృష్ణుడు దొంగలాగా ఇంకోలా కనపడతాడు.
అవును.
అందుకనే కృష్ణతత్వం అంత తత్వం, కృష్ణుడు అంటే
అంతే. అంటే ఆయన చేసిన ప్రతి వెనకాల అసలు ఏంటి అనేది మనం అర్థం చేసుకోగలగాలి.
రీజన్ చాలా ఉంటుంది, ప్రతిదీ రీజనే.
హ్మ్.
అంచేత ఎంతమంది వివాహం చేసుకున్నాడన్నా దానికి సంబంధించినటువంటి పురాణాంతర్గతంగా విషయం ఉంటుంది.
అవును. అవును.
ఇవన్నీ కూడా తత్వాన్ని అర్థం చేసుకోగలిగితేనే గొప్పతనం.
హ్మ్. అవును.
ఆఖరికి దుష్ట సంహారం చేయడానికి చేసినటువంటిది కూడా ఎన్నో రకాల లీలా చేసి దుష్ట దుష్ట సంహారాన్ని చేయించగలిగాడు.
హ్మ్. అవునండి.
అంచేత ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి కృష్ణ పరమాత్మ లీలలు. బోలు చరిత్ర అయింది భాగవతం అంతా అద్భుతమే, రమ్యంగా ఉంటుంది.
అవును. నిజమండి. అవును.
కాబట్టి కాకపోతే ఏంటంటే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కాస్త భాగవతం చదవడం వినడం చేసినట్లయితే, ఎందుకు చదవాలంటే అనుభూతి చెందుతాం కాబట్టి, ఆ చదివే సమయంలో అనుభూతి చెందుతాం.
చదవటం. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడైనా సరే మనం ఆ అనుభూతి చెందుతూ ఉంటే కృష్ణ పరమాత్మ మనలోకి వస్తాడు, మన మైండ్లోకి వస్తాడు.
హ్మ్. ఇప్పుడు ఎలాగో కృష్ణుడు టాపిక్ వచ్చింది కాబట్టి ఒక చిన్న సందేహం అండి. మనం మాట్లాడుకున్నంత వరకు ద్వాపర యుగము కృష్ణుడు, కృష్ణుడు గీతని బోధించాడు అర్జునుడికి, ఇది ఒక్కటే తెలుసు.
అవును.
కానీ కృష్ణులు కూడా ఐదుగురు కృష్ణులు ఉన్నారని చెప్పి చెప్తుంటారు, ఇది వాస్తవమా?
అంటే మామూలుగా అవతార స్వరూపంలో బలరామకృష్ణుడు కృష్ణుడు అనేటటువంటి వాడు.
హ్మ్.
జనరల్గా మనకి ద్రౌపదీదేవి మరొక పేరు కూడా కృష్ణ. ఇలాగ పేర్లు చాలా ఉన్నాయి వేరే అవతారం, కృష్ణుడు కాని కాదు అక్కడ.
హ్మ్. పేర్లున్నాయి. ఓకే. ఓకే. కానీ అది ఇంకా చెప్పే విధానంలో కృష్ణులు కూడా ఐదుగురు అనే ఒక పోకడలోకి వచ్చేసింది.
ఉన్నారు. అవును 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 అవును.
గురుగారు, ఆహ్, సాధారణంగా మనం ఆహ్, నిత్య జీవితంలో చూస్తూనే ఉంటాం ఇలాంటివి. మనం ఉద్యోగం చేసే దగ్గర కానివ్వండి, మన ఇంటి దగ్గర కానివ్వండి, ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా చూస్తూ ఉంటాం. ఏంటి అనుకుంటున్నారేమో, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవి లేని మనుషులే లేరేమో అనిపిస్తుంది.
అవును.
ఖచ్చితంగా ప్రాణంతో ఉన్నామంటే వాటితో పాటు ఇవి యాడాను, ఇవి లేనిదే ప్రాణంతో ఉండరనే ఒక ఆ లింక్ అనేది క్రియేట్ చేయబడింది.
అవును. అవును.
అంటే ఒకరు ఎదుగుతున్నారు అని అంటే ఖచ్చితంగా ఈర్ష్య, ఏంటి వీడు మొన్నటి వరకు ఇట్లా ఉన్నాడు, ఇప్పుడు ఇంత ఎలా ఎదిగిపోయాడు, ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాల్లో.
అవును. అవును.
దీనివల్ల నరదిష్టి వస్తుంది అని చెప్పి, ఆ దిష్టి వల్ల పెద్దవాళ్ళు కూడా రకరకాలు చెప్పారు, నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పి, ఈ దిష్టి వల్ల మేము ఎదగలేకపోతున్నామని చెప్పి బాధపడి రకరకాల విధానాలు ఆచరించే వాళ్ళు ఉన్నారు.
భద్రస్. అవును. అవును.
నిజంగా ఇప్పుడు నేనే ఉన్నానండి, మీ పైన ఏదో ఈర్ష్యో అసూయో ఏదో చూపిస్తున్నాను, మీరు దానివల్ల ఇబ్బంది పడుతున్నారు అనేది ఇప్పుడు మనకు వాస్తవాన్ని మనం గ్రహిస్తున్నాం.
అవును.
మరి అది నాకు ఎలాంటి ప్రభావం చూపదంటారా? నేను దానివల్ల బాధపడనంటారా?
అవును.
దాని గురించి వివరించండి.
ఖచ్చితంగాను అదే అంటున్నాను. ప్రస్తుత కాలంలో సమాజంలో ఇది చాలా ఎక్కువైపోయింది.
హ్మ్.
ఇది తెలియకుండా తనను తాను దహిస్తుంది, పక్కవాడిని దహిస్తుంది అనుకుంటున్నాం.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఈర్ష్య ఎలా మొదలవుతుందంటే, ఇప్పుడు వాడు కారు మీద వెళ్తున్నాడు అనుకుందాం, పక్కవాడు స్కూటర్ మీద వెళ్తున్నాడు అనుకోండి, వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు ఇప్పుడు స్కూటర్ మీద వెళ్తున్నాడు అంటే వీడు కారు మీద వెళ్తున్నాడు చూసుకోవట్లేదు, వీడు నడుచుకుంటూ వెళ్ళేవాడు కారు ఎక్కాడు అనుకోవడం లేదు, కానీ అవతల వాడు సైకిల్ మీద వెళ్ళేవాడు స్కూటర్ మీద వెళ్ళాడు అంటే ఒకడిని చూసి ఈర్ష్య పడడం, వాడు ఎంత బిల్డింగ్ కట్టేస్తున్నాడో, వీడి ఇంతకన్నా పెద్ద బిల్డింగ్ ఉండొచ్చు, కానీ తన దగ్గరున్న తాను చూసుకోకుండా పక్కవాడు ఏదో అయిపోతున్నాడు అనే బాధ, ఈర్ష్య ఏదైతే ఉందో అది బాగా పెరిగిపోతుంది ఈ రోజుల్లో.
హ్మ్. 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 చూసుకోవట్లే. అవును. హ్మ్. అవును. ఉండొచ్చు. అవును.
ప్రతి మనిషిలోనూ ప్రతి జీవిలోనూ ఇది ఎక్కువైపోయింది.
హ్మ్. అవునండి.
దీనివల్ల ఏమవుతుంది, అవతలవాడి మీద ద్వేషం పెరిగిపోతుంది.
హ్మ్.
ద్వేషం పెరగడం వల్ల అవతలవాడు పాడవుతున్నాడా, మనం పాడవుతున్నామా?
హ్మ్.
మనమే పాడవుతాం.
మనమే పడం.
అయితే దీనికి చిన్న వృత్తాంతం కూడా ఉంది మన పురాణ అంతర్గతంగా తీసుకున్నా కూడా.
హ్మ్.
అందులో పురాణ కథలు ఏదో సరదాగా వినే విషయాలు ఏం కావు, అది కరెక్ట్గా అందులో ఉన్న విషయాలు మనం ఆచరిస్తే మన జీవితం ఉద్ధరించబడిపోతుంది.
ఆ! హ్మ్.
అందుకనే ఇలాగే అసలు నిజంగా చెప్పండి, రాక్షసులు గొప్పవాళ్ళ, దేవతలు గొప్పవాళ్ళ మీ ఉద్దేశంలో?
హ్మ్. దేవతలు గొప్పవాళ్ళు. కాకపోతే కొన్ని కొన్ని కథలు ఇలాంటివి విన్నప్పుడు రాక్షసులు గూడా ఏదో ఒక చిన్న దాని వల్ల ఇలా రాక్షసంగా తయారయ్యారు గానీ, ఎంతో జ్ఞానం పొందిన రాక్షసులు గూడా ఉన్నారు.
ఎస్, ఇది లాజిక్. నిజంగా దేవతల కన్నా బలమైన వాళ్ళు, శక్తివంతులు రాక్షసులే.
ఆ!
కానీ వాళ్ళు ఎందుకు పాడైపోయారో తెలుసా? ఇదే కాన్సెప్ట్, మన కాన్సెప్టే ఇదే, ఇదే వాళ్ళ బుద్ధి, ఇదే మన బుద్ధే.
ఈ బుద్ధి కరెక్ట్‌గా లేక. హ్మ్.
మనం మన దగ్గర ఉన్న చోట్లే పక్క వాడి దగ్గర ఉన్న చూస్తున్నాం.
అవును.
దానివల్ల ఏమవుతుంది, మన దగ్గర ఉన్న పోతుంది పక్కవాడి దగ్గరికి.
హ్మ్.
సో అలాగే ఒక సమయంలో ఇప్పుడు రాక్షసులు దేవతలు సెపరేట్ ఏం కాదు, వాళ్ళందరూ కూడా ఒక తండ్రి బిడ్డలే.
ఆ! హ్మ్.
కశ్యపుడికి సంబంధించినటువంటి దితి సంతానమేమో దేవతలైతే, అదితి సంతానమేమో రాక్షసులు అయ్యారు.
ఆ! రాక్షసులు.
వాళ్ళిద్దరూ సంతానం అయితే కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క దేవతల యొక్క గురువు ఎవరు అంటే కనుక బృహస్పతి.
హ్మ్.
వాళ్ళ దేవతలకు సంబంధించినటువంటి అధ్యక్షుడు, వాళ్ళందరికీ అధ్యక్షుడు ఎవడంటే ఇంద్రుడు.
ఓకే.
అలాగే రాక్షసులకి ఎవరు గురువు?
హ్మ్.
శుక్రాచార్యుడు.
హుహుహు.
వీళ్ళందరికీ రాజు ఎవరు?
హ్మ్.
వృషపర్వుడు.
ఆహా!
దేవతలకు రాజు ఇంద్రుడైతే రాక్షసులకు రాజు వృషపర్వుడు అనమాట.
ఇంద్రుడు. వృషపర్వుడు.
సరే, ఏం జరిగింది అంటే కనుక పూర్వకాలంలో వీళ్ళిద్దరికీ అస్తమాటు యుద్ధాలు వచ్చేస్తూ ఉండేవి.
హ్మ్.
యుద్ధాలు వచ్చేసేటటువంటి సమయంలో ఏంటంటే కనుక ఎప్పుడూ దేవతలే ఓడిపోయేవారు. కారణం ఏంటి? ఓడిపోవడమే కాదు, చచ్చిపోతూ ఉండేవారు. కానీ రాక్షసులు ఒక్క సంఖ్య కూడా తగ్గేది కాదు.
హ్మ్.
ఎన్ని యుద్ధాలు చేసినా రాక్షసులు ఓ లక్ష మంది యుద్ధం చేశారు, దేవతలు లక్ష మంది యుద్ధం చేశారు అనుకోండి, లక్ష వీడు యుద్ధం అయిన తర్వాత లక్ష మంది ఉండేవారు, వీళ్ళు తొంభై వేల మందికి వచ్చేసేవారు.
హ్మ్. ఉండేవారు. ఎందుకనండి?
ఎందుకంటే రాక్షసుల దగ్గర ఉన్న గొప్ప విశేషం ఏంటంటే వాళ్ళ గురువు శుక్రాచార్యుడు. ఆయన దగ్గర ఉన్న అద్భుతమైన విద్య ఏంటంటే కనుక మృత సంజీవిని విద్య.
హ్మ్.
అంటే ఏంటి ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు బతికించేయగలడు ఆయన శుక్రాచార్యుడు.
ఓహ్! ఓకే. ఓకే. ఓకే.
సో ఆ విద్య ఉన్న కారణం చేత చచ్చిపోయిన రాక్షసులందరినీ బతికించేస్తుండేవాడు. దేవతలు యుద్ధానికి వచ్చారంటే చనిపోయే వాళ్ళు చనిపోయారు, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
రాను రాను ఏమైందంటే దేవతల సంఖ్య తగ్గిపోతూ వచ్చింది.
తగ్గిపోయింది.
ఇంచేత చచ్చిపోతారు, వాళ్ళు బతకట్లేదు, వాళ్ళు మాత్రం ఎంతమంది అంతమంది ఉంటారు.
ఉంటున్నారు.
సరే, ఇలా కాదురా బాబు, ఎలాగైనా సరే ఆ మృత సంజీవిని విద్యను తెలుసుకురావాలి, లేకపోతే మనం అవడం మిగలం అనుకున్నారు దేవతలు.
హ్మ్. అవును. ఓహ్!
అనుకుని ఏం చేశారంటే, ఇప్పుడు ఏదైనా ఒక విద్య నేర్చుకోవాలనుకోండి, శిష్యరికం చేయాలి.
హ్మ్.
శిష్యరికం చేయాలంటే గురువు దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ విద్య ఎక్కడుంది?
హ్మ్.
శుక్రాచార్యుడి దగ్గర ఉంది.
శుక్రాచార్యుడు.
ఆయన దగ్గరికి వెళ్ళి విద్య నేర్చుకోవాలంటే ఎవడు పడితే వాళ్ళు నేర్పుతాడా?
లేదు.
శిష్యుడు పరీక్ష చేసి వాడు ఉత్తముడైతేనే నేర్పుతాడు.
అంతే.
అలాంటి వాడు ఇప్పుడు దేవతల్లో ఎవరు అంటే అందరూ వెతికితే బృహస్పతి కొడుకు కచుడు ఆయన పేరు.
హ్మ్. కచుడు.
ఆయన ఒక్కడు కనపడ్డాడు. కచుడు చాలా మంచివాడు, ధర్మాత్ముడు, చాలా సౌమ్యుడు, ఉత్తముడు, మంచి అద్భుతమైనటువంటి విద్యార్థి అనమాట.
హుహు. హ్మ్. హుహు.
అంచేత వీడైతే కరెక్ట్, శుక్రాచార్యుడు పరీక్షించినా కూడా పరీక్షకి నగ్గగలడు.
హ్మ్.
అంచేత ఈ కచును పంపిద్దామని బృహస్పతి కొడుకు అయినటువంటి కచుణ్ణి శుక్రాచార్యుడి దగ్గర పంపించారు. సాధారణంగా ఇప్పుడు శత్రువు తాలూకా గ్రూప్ వాడు మన దగ్గరికి వచ్చాడంటే మనం కూడా విభీషణులాగా పరీక్ష చేస్తాం కదా.
<giggles> ఖచ్చితంగా.
అంచేత ఏరా బాబు నువ్వెందుకు వచ్చావు?
<chuckles> హ్మ్.
ఏమి లేదు, మీ దగ్గర శిష్యరికం చేద్దామని
అంటే ఏదో వెన్నుపోటు పొడవడానికొచ్చుంటారేమో అని ఆలోచన జేస్తారు.
ఖచ్చితంగా అనుకుంటారు, అనుకోవాలి కూడా.
హ్మ్. అనుకోవాలి.
కరెక్టే కదా లాజిక్, తప్పేం లేదు.
అవునవునండి. హ్మ్.
అంతేగాని మృత సంజీవిని విద్య కోసం నేనే వచ్చానని చెప్పలేదు.
ఆ!
చెప్తే ఏమన్నాడు?
చెప్పలేదు.
అలాంటివి ఇక్కడ పప్పులు ఉడకవు వెళ్ళిపో అని చెప్తాడు.
ఎళ్ళిపో అంటారు.
అంచేత ఏంటి, శిష్యరకం చేయడానికి వచ్చాడు, విద్యలు నేర్చుకోవడానికి వచ్చాడు.
హ్మ్.
అంటే ఎవరి దగ్గర విద్య నేర్చు వాళ్ళ దగ్గర శుక్రాచార్యుడు సామాన్యుడు కాదు కదా, విద్య నేర్చుకోవడంలో తప్పులేదు.
హ్మ్. తప్పులేదు.
సరే అయితే నా దగ్గర శిష్యరికం చేయని చెప్పి శుక్రాచార్యుడు శిష్యరికం చేయించాడు.
హ్మ్.
ఇలా కొంతకాలం శిష్యరికం చేశాడు, బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
అయితే ఈలోపు ఈ లోపులో ఏం జరిగిందంటే కనుక శుక్రాచార్యుడికి కూతురుంది, చాలా అందమైనటువంటి కూతురు.
ఆ! ఆహా!
సరే ఆ కూతురు దేవయాని, అమ్మాయి పేరు దేవయాని, కూతురు పేరు.
ఆ! దేవయాని.
ఈ దేవయాని ఏం చేసేది, వన్ సైడ్లో ఈ కచుని ప్రేమించేది, చాలా ఇష్టపడేది.
ఓహ్! ఆహా!
సరే ఇతను మాత్రం ధర్మాత్ముడు, సౌమ్యుడు కదా, గురువుగారు కూతురు చెల్లెలతో సమానం అంచేత ఇతను అటువంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, ఏమీ పట్టించుకునేవాడు కాదు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
అమ్మాయి చూసినా ఏం చేసినా సరే ఏం పట్టించుకునేవాడు కాదు. తన విద్య తన గోల తప్ప ఏం చేయలేదు. కానీ ఈ అమ్మాయి మాత్రం విపరీతంగా గాఢంగా ప్రేమించడం లేదా వ్యవస్థ చేయడం తండ్రి గమనించేశాడు.
హుహు. హ్మ్.
ఎవరు? శుక్రాచార్యుడు గమనించాడు. ఓహో నా కూతురికి కచుడు అంటే చాలా ఇష్టం అని అనుకున్నాడు.
కచుడంటే. హ్మ్.
సరే ఇలా నడుస్తుంది. కొంతకాలం నడిచిన తర్వాత ఏం జరిగిందంటే కనుక ఇలా కొంతకాలం నడిచేసరికి ఈ వీళ్ళ మధ్య ఎవరికి ఎవరికి ఇప్పుడు ద్వేషం మొదలైందంటే కనుక ఈ కచుడు ఉత్తమ విద్యార్థి అయిపోయాడు అక్కడ శుక్రాచార్యుడి దగ్గర అయిపోయి, అందులోనూ దేవయాని ఎప్పుడైతే కచుడిని ప్రేమించడం మొదలుపెట్టిందో ఇంకా విపరీతంగా వీళ్ళు కుళ్ళుబొద్దు మొదలైపోయింది రాక్షసులందరికీ కూడాను.
హ్మ్. హుహు. హ్మ్. ప్రేమించు. హ్మ్.
అంటే ఈర్ష్య, అంటే వాడు ఉత్తముడు, వాడు ఏమీ చేయడానికి రాలేదు అక్కడ, ఏమీ చేయటం లేదు, వాడి తప్పు ఏమీ లేదు, అమ్మాయిని ఏమీ పట్టించుకోవడం లేదు, శిష్యరికమే చేస్తున్నాడు.
ఆహాహా! ఈర్ష్య. అంతే. అసలు వాడి తప్పు ఏమీ లేదిక్కడ. పట్టించుకోవట్లే.
కానీ వీళ్ళందరూ వీడిని గొప్పగా పొగిడేస్తున్నారు, వీడు గొప్పవాడైపోతున్నాడు.
హ్మ్.
ఈర్ష్య ఈర్ష్య మొదలైపోయి ఏం చేశారంటే వీడిని ఎలాగైనా చంపేయాలి అని పెట్టుకుని ఏం చేశారంటే చంపేయడమే.
హ్మ్. చంపేయడమే. హ్మ్.
తీసుకెళ్ళిపోయి వీళ్ళందరూ కూడా రాక్షసులందరూ కూడాను ఓ చెట్టు కట్టేసి శుభ్రంగా చంపేశారు.
అరెరే!
చంపేస్తే ఈ విషయం దేవయానికి తెలిసింది.
హ్మ్.
తెలిసి వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా కచుడు ఇంకా రాలేదు ఇంటికి, ఏమైపోయిందో తెలియదంటే ఆయన దివ్య దృష్టితో చూసేసరికి వీళ్ళు చేసిన పని తెలిసింది, రాక్షసులు చేసిన పని.
హ్మ్. హ్మ్.
సరే చనిపోవడం అనేది మనకు పెద్ద విషయం కానీ రాక్షసులు పెద్ద విషయం కాదు.
ఆయనే.
శుక్రాచార్యుడికి ఎలాగ విద్య ఉంది కాబట్టి తను కూతురు ఇష్టపడుతోంది ఒకటి, ఆ విషయం తెలుసు కదా, అంచేత కూతురు బాధపడుతుందని చెప్పి ఏం చేశాడంటే మళ్ళీ మృత సంజీవని విద్యను ఉపయోగించి కచుడిని బతికించేశాడు.
అవునవును. హ్మ్. ఓకే.
సరే బతికేసి వచ్చేసాడు మళ్ళీ. సరే వీళ్ళు బుద్ధి తెచ్చుకుంటారేమో అనుకున్నాడు.
హ్మ్.
వీళ్ళు ఈ కుళ్ళు కుతంత్రం మానరు కదా, రాక్షసులు అంటేనే అంత.
మారరు. అవును.
ఇంకా ఈర్ష్య పెరిగిపోయింది. ఎమ్మ చనిపోయినా సరే బతికించే అంత ఇంట్రెస్ట్ పెంచేసుకున్నారు వీళ్ళిద్దరూ కూడాను.
బతికించే.
ఎలాగైనా వీళ్ళని దూరం వీళ్ళని ఎలాగైనా నాశనం చేసేయాలి అని చేత ఏం చేశారంటే గురువు కూడా వెనుపోటు పడుతామని ప్రయత్నం చేశారు.
ఆ!
ఏం చేశారంటే వీడిని తీసుకెళ్ళి మళ్ళీ కచుడిని దూరంగా తీసుకెళ్ళి శుభ్రంగా ఈసారి చంపేసి శవాన్ని వదిలేశారంటే మళ్ళీ బతికించేస్తున్నాడు గురువు గారు.
హ్మ్. హ్మ్.
అయితే కాల్ చేద్దామని చెప్పి శుభ్రంగా కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి బూడిద ఉంటుంది కదా, బూడిదనంతటినీ కలిపి మద్యపానంలో కలిపేశారు, సురాపానంలోకి.
ఆ!
ఇక్కడ శుక్రాచార్యుడికి ఏంటి ప్రీతి?
హ్మ్.
మద్యం అంటే బాగా ప్రీతి శుక్రాచార్యుడికి.
ఓకే. ఓకే.
అంచేత మద్యం లోల్యుడైన మందు చూస్తే ఆగడం.
హుహుహుహు. ఆగడు.
అందుచేత ఈ మద్యంలో కలిపేసి ఇచ్చేస్తే అది ఏమిటని చూడకుండా తాగేస్తాడు ఈయన.
ఆహా!
కాబట్టి ఈ బూడిద శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేద్దామని శుభ్రంగా అందులో కలిపేసి ఇచ్చేశారు.
ఆ!
కారణం ఏంటి? తాగేశారు అనుకోండి లోపల పోతాడు.
తాగేస్తాడు. అవును.
ఇప్పుడు వాడిని బతికిస్తే చచ్చిపోయి శుక్రాచార్యుడే చేత పిలిచి పీల్చుకు రావాలి.
హ్మ్. శుక్రాచార్యుడు. ఇటా అటా మంచి పగడ్బందీ ప్లాన్ ఇది.
ఆ అని చేత రాక్షసులు తెలివి ఉపయోగించి ఎలాగైనా వీడిని ఇంకా గురువు తలుచుకున్నా బతికించలేకుండా ఇరికించేయాలి, ఇద్దరికి బుద్ధి వచ్చేలా చేయాలని ఏం చేశాడంటే బూడిదం చేసేసి మధ్య వాళ్ళు కలిపేసి ఇచ్చేస్తే ఆయన శుభ్రంగా తాగేశాడు.
<laughs> హ్మ్. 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 హ్మ్.
తాగేస్తే ఈ విషయం మళ్ళీ శుక్రాచార్యుడు తెలిసింది.
తాగిన తర్వాత.
తాగిన తర్వాత కూడా ఇప్పుడు శుక్రాచార్యుడి పరిస్థితి ఏమిటి?
హ్మ్.
ఇప్పుడు కనుక మళ్ళీ వాడిని బతికిస్తే ఈయన చచ్చిపోతాడు.
ఆ!
ఎవరు? శుక్రాచార్యుడు చచ్చిపోతాడు.
శుక్రాచార్యులు చనిపోతారు.
శుక్రాచార్యుడు బ బతికించకపోతే కూతురేమో బాధపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలాగా? ఇప్పుడు ఈయనకున్న సొల్యూషన్ ఏంటంటే కనుక ఈ విద్యను ఎవరికైనా ఇవ్వాలి.
హ్మ్.
ఎవరికి ఇవ్వాలి? ఇప్పుడు రాక్షసులకు ఇచ్చామంటే స్వార్థాన్ని వాడతారు, దుర్వినియోగం అయిపోతుంది.
దుర్వినియోగం అయిపోతుంది.
కూతురికి ఇద్దామంటే కూతురుకి మంచి చెడు తెలియదు, వ్యామోహంతో కూడుకున్నటువంటిది.
అంటే అవసరం కోసం ఉపయోగించుకునే తత్వం. హ్మ్.
అంటే ఏ చూస్తే దాన్ని వ్యామోహించేటటువంటి నాలు అంటే మెచ్యూరిటీ లేని పరిస్థితిలో ఉంది కూతురు.
ఆమా! హ్మ్.
సో కూతురికి ఇవ్వకు. ఇప్పుడు ఎలాగా? ఇందులో ఎవరు సమర్థుడు?
హ్మ్.
కచుడే సమర్థుడు.
హ్మ్.
అర్థమైందా? కచుడికే ఇవ్వాలి.
కానీ ఎలా?
కానీ అదే చెప్తున్నాను ఇప్పుడు లాజిక్ వినండి ఇక్కడ.
ఆ!
ఇప్పుడు కచుడిని బతికిస్తే కచుడు బతికి బయటకు వచ్చేస్తాడు, నీ చచ్చిపోతాను.
ఆ!
కచుడు ఇప్పుడు కచుడి దగ్గర ఇప్పుడు ఈ విద్య ఉంది కాబట్టి కచుడు ఉత్తముడు కాబట్టి నన్ను బతికిస్తాడు.
ఓకే.
అర్థమైందా?
అర్థమైంది.
ఆ లాజిక్ తోటి ఏం చేశాడు? వీళ్ళెవ్వరికీ విద్య ఇవ్వకుండా, రాక్షసులు ఎవ్వరికీ కూతురు కూడా విద్య ఇవ్వకుండా లోపల ఉన్న కచుడికి ఆ మృత సంజీవిని విద్యని బతికించి ఉపదేశం చేశాడు.
ఆ! ఓకే. ఓకే.
వెంటనే కచుడు చీల్చుకుని వచ్చిన తర్వాత మళ్ళీ గురువుగారైనటువంటి శుక్రాచార్యుని బతికించి ఆ యొక్క మృత సంజీవిని నుంచి పట్టుకెళ్ళి దేవతలకు ఇచ్చాడు.
హ్మ్.
అంటే ఈ ఈ ఈ దీనివల్ల ఎవరు పాడయ్యారు? ఈర్ష్యాద్వేషం వల్ల.
రాక్షసులు.
ఆ మృత సంజీవిని విద్య దేవతలకు రావడం వల్ల ఏం జరిగింది? ఆ ఆ విద్యతోటి వాళ్ళు రాక్షసుల మీద యుద్ధం చేసి రాక్షసులందరినీ సంహారం చేశారు.
హ్మ్.
సో ఇక్కడ దేని వల్ల ఎవరు పాడయ్యారు?
ఇప్పుడు శుక్రాచార్యులు ఎట్లాగో వీళ్ళు చేసిన దుర్మార్గపు ఆలోచనలకు ఆయన మళ్ళీ వీళ్ళ దగ్గర అది ప్రయత్నించరు.
అది ప్రయత్నించరు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక ఈర్ష్యాద్వేషంతో అవతల వాడిని పాడు చేద్దామని ప్రయత్నం చేస్తే తిరిగి పాడయ్యేటటువంటిది ఎవరు అనే వృత్తాంతానికి ఇదే ఉదాహరణ పురాణాంతర్గతంగా.
బాబా!
అంచేత ఎప్పుడు కూడా అవతల వాడు గొప్పవాడైపోయాడు, అవతల వాడు అందరూ పొగిడేస్తున్నారు, అవతల వాడి దగ్గర డబ్బు ఉంది, ఎప్పుడు అలా పెట్టకూడదు.
అవును.
మన దగ్గర మనకుంటుంది, వాడికన్నా గొప్పగా మనం ప్రయత్నం చేసి చూడాలి తప్ప అవతల వాడిని నాశనమైపోవాలి ఎప్పుడు కోరుకోకూడదు.
అవును. అంతే. హ్మ్.
కోరుకున్నావా నీ పతనం అక్కడే మొదలవుతుంది. ఇంచేత ఇలా పన్నాగాలు పండుతాం మనం.
అంతే.
ఈ పన్నాగాలు మనకు తెలియకుండానే స్వయంకృత అపరాధాలు చేసేసి మన నెత్తి మీద మనమే రాయి పెట్టుకుంటాం.
అవును.
ఈ అంచేత ఈ ఈర్ష్యాద్వేషాలు అనేవి ఎంత తగ్గించుకుంటే అంత హ్యాపీగా మనం బతుకుతాం, పక్క వాళ్ళతో అంత హ్యాపీగా ఉంటాం, సఖ్యతగా ఉంటాం.
వాస్తవం అండి. అంతే. నిజంగా అద్భుతమైన వివరణ. చాలా చక్కగా అర్థమైంది. ఇది ప్రతి ఒక్కరు గూడా చక్కగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అంటే ఏదో పురాణం, వ శాస్త్రము ఇదంతా అని కొట్టి పారేయకుండా వినగలిగితే ఇంకసలు వేరే మాట్లాడాల్సిన అవసరమే లేదు.
అవును అవును
వాళ్ళకేం చేయాలి అనేది ఒక మంచి క్లారిటీ వస్తుంది.
అవును. మన పురాణాన్ని పురాణంగా వినకూడదు, మన జీవితానికి అన్వయం చేసుకుంటే అది ఉపయోగం.
వినకూడదు. అవును. అవును. అయినా పక్కోడు ఏమైనా మనకొచ్చేదేమీ లేదు.
లేదు.
వాడు బాగుపడ్డా వచ్చేది లేదు.
అవును,
మంచిగా ఉన్నా వచ్చేది లేదు.
ఇంకా బాగుంటేనే మంచిది.
అవసరమైతే బావుండాలని కోరుకోవడం ఉత్తమం.
బాగుంటే ఎప్పుడో ఒకడు ఏదో ఫంక్షన్ చేసుకుని భోజనైనా పెడతాడు మనకి.
<laughs> అంతే.
కదా, వాడు బాగుండాలని కోరుకోవాలి.
అంటుంటారు పెద్దవాళ్ళు కూడా కదా, పక్కవాడి బాగుని కోరుకోవాలి. మనం భగవంతుని కోరుకునేది కూడా నేను బాగుండాలని కాదు, అందరము బాగుండాలని కోరుకోవాలి.
అవును. Yes, correct. బాగుంటే ఖచ్చితంగా ఏ- ఏదో ఒక ఫంక్షన్, ఏదో ఒక శుభం, ఏదో డెవలప్మెంట్ మనకు వస్తుంది ఖచ్చితంగా. మన చుట్టుపక్కల అందరూ డెవలప్ అయ్యారనుకోండి, మనం డెవలప్ అవుతాం.
అంతే. అవుతాం automatic.
ఖచ్చితంగా.
అవును, మన ఆలోచన మనం డెవలప్ అవ్వకుండా ఉండనివ్వదు.
ఉండనివ్వదు.
అట్లాంటి పద్ధతిలో విధానంలో గనక మనం ఉంటే.
ఉంటే.
అవును. సంతోషం గురుగారు, చాలా మంచి అద్భుతమైన టాపిక్ ఈ రోజు మాట్లాడుకున్నాం.
చాలా సంతోషం.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు, నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.